జగపతి బాబు గారితో యాజ్ you said మా ఇద్దరు అనుబంధం ఇప్పటికి కాదండి, ఎప్పుడో కలిసాము, బాగా అసలు కలవగానే క్లిక్ అయిపోయాము.
హ్మ్.
మళ్ళీ తర్వాత మళ్ళీ ఎవరు లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయి మళ్ళీ రాలేదండి.
వెళ్ళిపోయారు.
First time I saw him was in Legend. మళ్ళీ చాలా కాలం తర్వాత నాకు ఒక ఆస్ట్రక్ అనమాట. అసలు I was shocked అసలు అలా చూసి బా. ఎందుకంటే నాకు తెలిసిన జగపతి బాబు గారు శోభన్ బాబు గారి తర్వాత మళ్ళీ మనకు శోభన్ బాబు గారు అయినే Telugu మూవీస్కి, Telugu సినిమాకి శోభన్ బాబు గారి తర్వాత మళ్ళీ అంతటి స్టార్, అంతటి super star we had was Jagapathi Babu గారు, అంతే.
అవును.
అలాంటి వ్యక్తి ఒక విలన్ పాత్ర పోషిస్తే ఇలా ఉంటుందా అని అసలు ఆనందించడంలోనే నాకు సినిమా అయిపోయిందండి. అసలు ఇద్దరి మధ్యలో, వాళ్ళ బాబాయ్ మధ్యలో, బాబు మధ్యలో ఉండే అది అసలు నాకు దానికే అయిపోయింది టైం.